నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. శ్రీకాళహస్తీశ్వరాలయంలో కొనసాగుతున్న భక్తుల రద్దీ. అమావాస్య నేపథ్యంలో స్వామి అమ్మవార్లను దర్శించుకోవడానికి బారులు తీరుతున్న భక్తులు. ఇటీవల ప్రకటించిన ట్రిపుల్ IT ఫలితాలలో సత్తా చాటిన srikalahasti స్టూడెంట్స్. ఫలితాల్లో మెరుగైన ర్యాంకులు సాధించిన స్థానిక విద్యార్థులు. స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని శ్రీకాళహస్తిలో పలు కార్యక్రమాలు. యువతకు స్వామి వివేకానంద ఇచ్చిన స్ఫూర్తిని గుర్తు చేసుకున్న srikalahasti వాసులు. రేణిగుంట విమానాశ్రయం నుంచి హుబ్బల్లి, కలబుర్గికి విమాన సర్వీసులు. వారంలో నాలుగు రోజులు సర్వీసులు నడపడానికి ముందుకు వచ్చిన స్టార్ ఎయిర్లైన్స్. chittoor జిల్లాలో ముమ్మరంగా సాగుతున్న కరోనా వైరస్ వ్యాక్సిన్ ప్రక్రియ. జిల్లా సచివాలయంలో సమీక్షా సమావేశం నిర్వహించిన కలెక్టర్ భరత్ నారాయణ గుప్తా. భోగి పండగ సంక్రాంతి సందర్భంగా పోటీలను నిర్వహించడానికి శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం ఏర్పాట్లు చేస్తుంది. పట్టణంలోని ప్రసన్న వరదరాజస్వామి ఆలయ ఆవరణలో బుధవారం ఉదయం ముగ్గుల పోటీలు జరగనున్నాయి. సంక్రాంతి సందర్భంగా బుధ గురువారాల్లో శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం ఆధ్వర్యంలో పోటీలు జరగనున్నాయి. బుధవారం ఉదయం ప్రసన్న వరదరాజస్వామి ఆలయ ఆవరణలో ఐదు గంటలకు భోగి మంటలు, ఏడు గంటలకు విష్ణు సహస్రనామ పారాయణం, తొమ్మిది గంటలకు ముగ్గుల పోటీలు జరుగుతాయి. అంతేకాకుండా సంక్రాంతి పండుగ సందర్భంగా గురువారం గోమాత విశిష్టత, ఉత్పత్తుల ప్రాధాన్యతపై వ్యాసరచన కూడా ఉంటుంది. విజేతలకు బహుమతి ప్రదానం చేస్తామని ఈవో పెద్దిరాజు ప్రకటించారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ఈరోజు కూడా భక్తుల రద్దీ ఏర్పడింది. అమావాస్య సందర్భంగా స్వామి అమ్మవార్లను దర్శించుకోవడానికి, రాహుకేతు పూజలు చేయడానికి భక్తులు విశేష సంఖ్యలో విచ్చేశారు. శనివారం నుంచి శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. సోమవారం వరకు ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగింది. అయితే ఈరోజు అమావాస్య ఘడియలు రావడంతో తమిళనాడు నుంచి భక్తులు విశేషంగా విచ్చేశారు. మధ్యాహ్నం రాహుకాలం సమయంలో ఎక్కువ మంది రాహుకేతు పూజలు చేయించుకున్నారు. మధ్యాహ్నం ఒంటి గంట సమయానికి పన్నెండు వందల రాహుకేతు పూజలు జరిగాయి. మంగళవారం సందర్భంగా ఆలయంలోని శ్రీవల్లి దేవసేన సమేత చెంగల్రాయ స్వామికి, కాలభైరవుడికి, ఆంజనేయ స్వామికి ప్రత్యేక అభిషేకాలు, అలంకరణ కార్యక్రమాలను నిర్వహించారు అర్చకులు. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు భక్తుల దర్శనాలు కొనసాగాయి.
కరోనా వైరస్ వ్యాప్తి చెందకుండా శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం అధికారులు తీసుకుంటున్న చర్యలు నామమాత్రంగానే ఉన్నాయి. అయితే ముంబైకి చెందిన ఒక కంపెనీ వారు భక్తుల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని బ్యాగులను శానిటైజ్ చేస్తున్నారు. కరోనా లాక్డౌన్ తర్వాత జూన్ పదిహేనవ తేదీ నుంచి srikalahasti ఆలయంలోకి భక్తులను అనుమతిస్తున్నారు. మొదట అనేక నిబంధనలను విధించారు. తర్వాత ఒక్కొక్కటిగా సడలించి ప్రస్తుతం నామమాత్రపు నిబంధనలు మాత్రమే అమలు చేస్తున్నారు. భక్తుల ఆరోగ్యం కాపాడడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నామని అధికారులు, సిబ్బంది చెప్తున్నా ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారో తెలియడం లేదు. ముంబైకి చెందిన నేచర్ కంపెనీ వారు భక్తుల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని లగేజీలను శానిటైజ్ చేస్తున్నారు. తమ కంపెనీకి చెందిన శానిటైజర్ను భక్తులకు అందజేస్తున్నారు. బ్యాగులు, లగేజీల ద్వారా వైరస్ వ్యాప్తి చెందే అవకాశం ఉండటం వల్ల ఈ కార్యక్రమం చేపట్టినట్లు కంపెనీ ప్రతినిధి తెలిపారు. స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని srikalahasti పట్టణంలోని యువతరం సేవా సమితి ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమాలు జరిగాయి. జాతీయ యువజనోత్సవ కార్యక్రమంలో భాగంగా రక్తదాన శిబిరం నిర్వహించారు యువతరం సేవా సమితి. జనవరి పన్నెండున స్వామి వివేకానంద జన్మదినాన్ని పురస్కరించుకొని జాతీయ స్థాయిలో సాంస్కృతిక యువజనోత్సవాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందన్నారు. యువతలో నైపుణ్యాన్ని వెలికి తీయడమే యువజనోత్సవాల ముఖ్య ఉద్దేశమన్నారు కార్యక్రమం నిర్వాహకులు. ఈ సందర్భంగా పలువురు యువకులు రక్తదానం చేశారు.
వివేకానంద ఆశయాల్ని కొనసాగించాలని చెప్పేసి ఆయన స్ఫూర్తిని మా వంతు కృషిగా మన srikalahasti లో యువతరం సేవా సమితి వారి ఆధ్వర్యంలో యువత వివేకానంద జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం ఇలాగ రక్తదాన శిబిరం గత ఏడు సంవత్సరాలుగా జరుగుతున్నాం.
chittoor జిల్లా వ్యాప్తంగా మొన్నటి వరకు వర్షాలు కురిశాయి. ప్రస్తుతం అడపాదడపా జల్లులు కురుస్తున్నాయి. దీనివల్ల అపరిశుభ్ర వాతావరణం ఏర్పడింది. srikalahasti మండలం రామాపురం గ్రామంలో స్థానికులు పారిశుద్ధ్య కార్యక్రమాన్ని చేపట్టారు. డిసెంబర్ మొదటి వారం వరకు జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురిశాయి. అంతేకాకుండా గత వారం రోజులుగా కూడా వర్షాలు పడుతున్నాయి. దీనివల్ల పట్టణాల్లో, గ్రామాల్లో అపరిశుభ్రత వాతావరణం నెలకొంది. వ్యాధులు రాకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నారు. srikalahasti మండలం రామాపురం గ్రామంలో అపరిశుభ్ర వాతావరణం ఉండగా స్థానికులు స్పందించి శ్రమదానం చేశారు. రోడ్లపై ఉన్న చెత్త చెదారాన్ని తొలగించారు. మురికి గుంటలను పూడ్చారు. గ్రామంలోని అందరూ ఆరోగ్యంగా ఉండేందుకు శ్రమదానం చేసినట్లు స్థానికులు తెలిపారు. srikalahasti పట్టణానికి చెందిన పలువురు విద్యార్థులు ట్రిపుల్ ఐటీలో సీట్ సంపాదించారు. పట్టణంలోని వివేకానంద పాఠశాలకు చెందిన ఇద్దరు విద్యార్థులకు కూడా సీట్లు రావడంతో వారు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలోని ట్రిపుల్ ఐటీలకు ఇటీవల ప్రవేశ పరీక్ష జరిగింది. ఈ పరీక్షలో srikalahasti కి చెందిన పలువురు విద్యార్థులు పాల్గొన్నారు. వీరిలో కొందరికి ప్రవేశం లభించింది. పట్టణంలోని కొత్తపేటలో ఉన్న వివేకానంద పాఠశాలకు చెందిన ఇద్దరు విద్యార్థులకు కూడా ట్రిపుల్ ఐటీలో స్థానం లభించింది. గత ఏడాది ఈ పాఠశాలలో పదో తరగతి చదివిన శ్యామ్ ప్రసాద్, పురుషోత్తం ట్రిపుల్ IT ప్రవేశ పరీక్షకు హాజరు కాగా ఇద్దరికి కడప జిల్లాలోని ఇడుపులపాయలో ఉన్న కళాశాలలో ప్రవేశం లభించింది. ఈ మేరకు ట్రిపుల్ IT యాజమాన్యం నుంచి లేఖలు కూడా వచ్చాయి. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ జితేంద్ర ఆధ్వర్యంలో అభినందన కార్యక్రమం ఏర్పాటు చేశారు.
మా పాఠశాల విద్యార్థులు ఈ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై సంవత్సరంలో జరిగిన ట్రిపుల్ IT ప్రవేశ పరీక్షల్లో మా స్కూల్ విద్యార్థులు శ్యామ్, పురుషోత్తం ఇద్దరు మంచి ర్యాంక్ సాధించి కడపలోని ఇడుపులపాయలో సీట్ సంపాదించారు. వీళ్ళ భవిష్యత్తు ఎంతో బాగుంటుంది. ఇడుపులపాయలోను ట్రిపుల్ ఐటీలో సీట్ సాధించడం అంటే సామాన్యమైన విషయం కాదు. వీళ్ళ భవిష్యత్తు బంగారు బాటలు వేసుకున్నట్లే. ఈ విజయాన్ని సాధించిన ఇద్దరు విద్యార్థులు మాకు సహకారం అందించిన వాళ్ళ తల్లిదండ్రులకి, వాళ్ళకి విద్యాబోధన చేసిన ఉపాధ్యాయ బృందానికి అందరికీ పేరు పేరున మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
సంక్రాంతి సందర్భంగా srikalahasti పట్టణంలోని ఏవీఆర్ పాఠశాలలో ముందస్తు కార్యక్రమాలు జరిగాయి. ప్రిన్సిపల్ కవిత ఆధ్వర్యంలో విద్యార్థులు ఉత్సాహంగా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. గొబ్బిపాటల ప్రదర్శన కూడా జరిగింది. పట్టణంలోని ఏవీఆర్ పాఠశాలలో సంక్రాంతి వేడుకలు జరిగాయి. పర్యావరణాన్ని పరిరక్షించాలనే నినాదంతో భోగిమంటలు వేసి రంగురంగుల ముగ్గులతో అలంకరించారు. కోడి పందాలను కూడా నిర్వహించారు. విద్యార్థులు హరిదాసు వేషాలతో అలరించారు. ఉపాధ్యాయులు భోగి పండ్లు పోసి విద్యార్థులకు అన్ని శుభాలు కలగాలని ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. srikalahasti లో బ్యాంకులు కిటకిటలాడాయి. బ్యాంకులు, ఏటీఎంలు మహిళలతో కలకలలాడాయి. అమ్మఒడి నిధులు సంక్రాంతి పండుగ ముందు రోజు తమ ఖాతాల్లో నగదు జమ కావడంతో పెద్ద ఎత్తున మహిళలు బ్యాంకులకు క్యూ కడుతున్నారు. srikalahasti వీధులలో ఎక్కడ చూసినా అమ్మఒడి నగదు డ్రా చేయడానికి వచ్చిన వారితో నిండిపోయింది. ప్రభుత్వం పాఠశాలకు పంపే ప్రతి తల్లి ఖాతాలో పదిహేను వేల రూపాయలను గత ఏడాది జమ చేసింది. ఈ ఏడాది కూడా ఈ మొత్తాన్ని మహిళల ఖాతాలో వేయడంతో అంతా పండగ వాతావరణం నెలకొన్నది. కరోనా వైరస్కి దేశవ్యాప్తంగా వ్యాక్సినేషన్ త్వరలోనే అందుబాటులోకి రానున్న నేపథ్యంలో అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు ప్రధాని నరేంద్ర మోదీ. ప్రధానమంత్రి కార్యాలయం నుంచి జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా పాల్గొన్నారు. వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులతో ప్రధాని నరేంద్ర మోదీ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. న్యూఢిల్లీలోని ప్రధానమంత్రి కార్యాలయం నుంచి జరిగిన ఈ కార్యక్రమానికి క్యాంపు కార్యాలయం నుంచి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రితో పాటు పలువురు రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారులు, వైద్య విజ్ఞాన పరిషత్ అధికారులు పాల్గొన్నారు. దేశంలో కరోనా వైరస్ తాజా పరిస్థితులను ప్రధాని నరేంద్ర మోదీ వివరించారు. ప్రస్తుతం జరుగుతున్న వ్యాక్సినేషన్ ప్రక్రియ గురించి ప్రధాని మాట్లాడారు. వ్యాక్సినేషన్ ప్రక్రియ ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మార్గదర్శకాలను రూపొందించిందన్న ప్రధాని వీటికి అనుగుణంగా వ్యాక్సినేషన్ ప్రక్రియ చేపట్టాలని ఆదేశించారు. అనంతరం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో చేపడుతున్న కరోనా వైరస్ డ్రై రన్ స్థితిగతులను ప్రధానికి వివరించారు.
కరోనా వైరస్ వ్యాక్సినేషన్ పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. మరో వారం రోజుల్లో రాష్ట్రంలో పూర్తి స్థాయిలో వ్యాక్సినేషన్ వేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. ఈ నేపథ్యంలోనే నిన్న ప్రధాని నరేంద్ర మోదీ ప్రత్యేకంగా సమీక్ష కూడా నిర్వహించారు. తాజాగా chittoor జిల్లా కలెక్టర్ భరత్ నారాయణ గుప్తా ఈరోజు వ్యాక్సినేషన్ కార్యక్రమంపై సమీక్ష నిర్వహించారు. chittoor జిల్లా సచివాలయం సమావేశ మందిరంలో జరిగిన ఈ సమావేశానికి కలెక్టర్తో పాటు జిల్లా స్థాయి ఉన్నతాధికారులు, వైద్య విజ్ఞాన పరిషత్ అధికారులు పాల్గొన్నారు. ఇటీవల కోవిడ్ వ్యాక్సిన్ ట్రయల్ రన్ నిర్వహించగా అందులో లోపాలను గుర్తించిన అధికారులు వీటిపై చర్చించారు. tirupati అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి విమాన సర్వీసులు క్రమంగా పెరుగుతున్నాయి. ఇప్పటికే దేశంలోని ప్రధాన నగరాలకు రేణిగుంట విమానాశ్రయం నుంచి సర్వీసులు నడుస్తుండగా తాజాగా tirupati నుంచి హుబ్బల్లి, కలబుర్గికి విమానాలు ప్రారంభించింది స్టార్ ఎయిర్లైన్స్. వారానికి నాలుగు రోజులు ఈ విమాన సర్వీసులు నడవనున్నట్టు చెప్పారు. srikalahasti నియోజకవర్గంలో ఉన్న రేణిగుంట అంతర్జాతీయ విమానాశ్రయం రోజురోజుకి అభివృద్ధి బాటలో పయనిస్తుంది. ఇప్పటికే రోజుకి పదుల సంఖ్యలో విమానాలు tirupati విమానాశ్రయం నుంచి దేశంలోని వివిధ ప్రధాన నగరాలకు వెళ్తున్నాయి. ఈ నేపథ్యంలోనే తాజాగా tirupati విమానాశ్రయం నుంచి హుబ్బల్లి, కలబురగి విమానాశ్రయాలకు ప్రత్యేక సర్వీసులు నడపడానికి స్టార్ ఎయిర్లైన్స్ ముందుకొచ్చింది. కలబురగి నుంచి tirupati విమానాశ్రయానికి ఉదయం పదకొండు గంటలకు చేరుకునే విమానం పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు హుబ్బల్లికి బయలుదేరి వెళ్తుంది. తిరిగి హుబ్బల్లి నుంచి బయలుదేరి మధ్యాహ్నం రెండు గంటలకు tirupati కి చేరుకొని రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు కలబుర్గికి వెళ్లనున్నట్లు స్టార్ ఎయిర్లైన్స్ సంస్థ ప్రకటించింది. ఈ సర్వీసులు వారంలో సోమ, బుధ, శుక్ర, ఆదివారంలో ఉండేలా ఏర్పాట్లు చేస్తున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహించడానికి వైసీపీ పార్టీ భయపడుతుందన్నారు tirupati మాజీ ఎంపీ చింతామోహన్. రాష్ట్రంలో ఇటీవల చోటు చేసుకున్న పరిణామాలపై కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత చింతామోహన్ మాట్లాడారు. tirupati ఉప ఎన్నికపై బీజేపీ పార్టీ చేస్తున్న హడావుడి ఆశ్చర్యంగా ఉందన్నారు ఆయన. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల అసమర్థత పాలన వల్ల రకరకాల సమస్యలు వస్తున్నాయన్నారు tirupati మాజీ ఎంపీ చింతామోహన్. కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థలకు పెద్దపీట వేసిందని, సర్పంచులకు చెక్ పవర్ ఇచ్చిన ఘనత కూడా తమ పార్టీకే దక్కుతుందన్నారు ఆయన. తమిళనాడు, కేరళ రాష్ట్రాల ఎన్నికలతో పాటు tirupati ఉప ఎన్నిక జరిగే అవకాశం ఉందని, ఎన్నికలకు ఇంకా మూడు నాలుగు నెలల ముందే బీజేపీ పార్టీ హడావిడి చేయడం ఆశ్చర్యంగా ఉందన్నారు చింతామోహన్. బీజేపీ నాయకులకు దమ్ముంటే ఏపీకి ప్రత్యేక హోదా ఇచ్చి మన్నవరం, దుగరాజపేట ఓడరేవు పనులు ప్రారంభించాలని సవాల్ విసిరారు చింతామోహన్. ముఖ్యమంత్రి జగన్ పాలనపై చాలామంది ఐఏఎస్, ఐపీఎస్లలో అసంతృప్తి ఉందని జోస్యం చెప్పారు tirupati మాజీ ఎంపీ చింతామోహన్.
ఎప్పుడో రాబోయేటువంటి tirupati ఉప ఎన్నికను గురించి ప్రతిరోజు మాట్లాడబో మాట్లాడుతున్నారు బీజేపీ వాళ్ళు, మిగిలిన వాళ్ళు. మరి అది రాబోయేది మద్రాసుతో కలిసి వస్తాయి. మద్రాసు కేరళ ఎన్నికలతో అది ఏప్రిల్ చివరి మాసంలోనూ మొదటి మొదటి వారంలోనూ మేలో రాబోతున్నాయి. ఇప్పటి నుంచి ఆతురత పడుతున్నారు. నేను బీజేపీని నేను ఒకటే అడుగుతున్నాను సూటిగా, మరి స్పెషల్ కేటగిరీ స్టేటస్ పైన మీ వైఖరి ఏంటి? మేము కాంగ్రెస్ పార్టీ తీసుకొని వచ్చాం ప్రత్యేక హోదాని ఆంధ్రప్రదేశ్కి, మీ వైఖరి ఏంటి దానిపైన? దాన్ని తెలియజేయకుండా నువ్వు జనాల్లోకి పోతే మేము ఒప్పుకోం.
కుప్పం రైల్వే స్టేషన్లో నూతనంగా నిర్మించిన బుకింగ్ కౌంటర్, రైల్వే ఉద్యోగుల క్వార్టర్స్ పార్కును పరిశీలించారు general manager Ajay Kumar Singh. Kuppam railway station సమీపంలో జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించడానికి వచ్చిన రైల్వే శాఖ జనరల్ మేనేజర్ నూతన బుకింగ్ కౌంటర్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Chittoor M P Reddappa, Kuppam Y S R C P party incharge Bharat తదితరులు పాల్గొన్నారు. chittoor జిల్లా కుప్పం మండలంలో రైల్వే శాఖ చేపడుతున్న వివిధ అభివృద్ధి కార్యక్రమాలను పరిశీలించారు general manager Ajay Kumar Singh. Kuppam railway స్టేషన్లో నూతనంగా నిర్మించిన బుకింగ్ కౌంటర్ను ప్రారంభించడానికి వచ్చిన ఆయన మండల పరిధిలో జరుగుతున్న రైల్వే శాఖ అభివృద్ధి పనులను తనిఖీ చేశారు. ఈ కార్యక్రమంలో chittoor ఎంపీ రెడ్డప్ప దగ్గరుండి రైల్వే శాఖ జనరల్ మేనేజర్కు సమస్యలను విన్నవించారు. మల్లానూరు రైల్వే స్టేషన్లో పలు సమస్యలపై జనరల్ మేనేజర్ దృష్టికి తీసుకుని వెళ్లారు రెడ్డప్ప. chittoor జిల్లాలోని కుప్పం పరిసర ప్రాంతాలలో రైల్వే శాఖ పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుందని, పనులు ఆలస్యం జరగకుండా తొందరగా పూర్తి చేయడానికి ఆదేశాలు ఇస్తానన్నారు రైల్వే శాఖ జనరల్ మేనేజర్ అజయ్ కుమార్ సింగ్. పండగ వచ్చేసింది. ఇక పండగ హడావిడి ఎట్లున్నా కోడి పందాలు, జూదమాటలు ఇప్పటికే ప్రారంభమయ్యాయి. ఇలాంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేయకూడదని పోలీసులు ఎంత చెప్పినా మనుషుల్లో మాత్రం మార్పు రావడం లేదు. ఈ నేపథ్యంలోనే కృష్ణా జిల్లా అవనిగడ్డ పోలీసులు వినూత్నంగా ఆలోచించారు. పండగ నాడు జూదం వద్దు, సాంప్రదాయ క్రీడలే ముద్దు అన్న పేరుతో పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సినీ నటుడు ఆలీ వచ్చారు. సంక్రాంతి పండగ తెలుగువారికి అత్యంత ముఖ్యమైన పండగ. సంక్రాంతి వచ్చిందంటే నెల రోజుల ముందు నుంచి తెలుగువారు ఉన్న చోట సందడి వాతావరణం నెలకొంటుంది. ఈ నెల రోజులు ఉదయాన్నే నిద్రలేవడం, ముగ్గులు పెట్టడం, ఇంటిల్లిపాది పిండి వంటలు చేసుకొని తినడం సంక్రాంతి ప్రత్యేకత. అయితే పండగ గొప్పతనం ఎంత ఉందో అదే స్థాయిలో పండగ పేరుతో పాడు పనులు కూడా జరుగుతుంటాయి. కోస్తాంధ్ర ప్రాంతాలలో అయితే కోడి పందాలు, జూదం పేరుతో లక్షలు పోగొట్టుకోవడం సర్వసాధారణం. ఈ పందాల కారణంగా ఆస్తులు పోగొట్టుకొని రోడ్లో పడినవారు కోకొల్లలు. ఇలాంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలు పండగ పేరుతో జరపకూడదని ప్రభుత్వం పలుమార్లు చెప్పినప్పటికీ మనుషుల్లో మాత్రం మార్పు రావడం లేదు. అందుకే ఈ ఏడాది కోస్తాంధ్ర జిల్లాలోని అవనిగడ్డలో పోలీసులు వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు.
పండగ నాడు జూదం వద్దు, సాంప్రదాయ క్రీడలే ముద్దు అన్న పేరుతో పోలీసులు సాంప్రదాయ క్రీడలు పెడుతున్నారు. ఈ నేపథ్యంలోనే కృష్ణా జిల్లా అవనిగడ్డ డిగ్రీ కళాశాల గ్రౌండ్లో పగలు రాత్రి తేడా లేకుండా ఫ్లడ్ లైట్ల మధ్యలో వాలీబాల్, కబడ్డీ పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ పోటీలకు ముఖ్య అతిథిగా సినీ నటుడు ఆలీ హాజరయ్యారు. క్రీడాకారుల్లో ఉత్సాహం నింపిన ఆయన పంచ్ డైలాగులతో అందరినీ నవ్వించారు. సాంప్రదాయ క్రీడలను ప్రోత్సహించవలసిన అవసరం ఉందని కృష్ణా జిల్లా పోలీసులు ప్రారంభించిన కార్యక్రమాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానన్నాడు సినీ నటుడు ఆలీ. తన వంతు సహకారంగా ఈ కార్యక్రమానికి పదిహేను వేల రూపాయలు విరాళంగా ఇస్తున్నట్లు ప్రకటించిన ఆలీ సాంప్రదాయ క్రీడలను కాపాడుకోవలసిన అవసరం ఉందన్నారు. మరో రెండు రోజుల్లో ధనుర్మాస ఘడియలు పూర్తి కానున్నాయి. గత ఏడాది డిసెంబర్ పదహారో తేదీ నుంచి ధనుర్మాసం ప్రారంభమయ్యాయి. ఈ నెల రోజులుగా తిరుమలలో జరుగుతున్న తిరుప్పావై స్థానంలో తిరిగి సుప్రభాత సేవ పునరుద్ధరించడానికి టీటీడీ అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. పవిత్రమైన ధనుర్మాసం జనవరి పద్నాలుగో తేదీ గురువారంతో ముగియనుండడంతో శుక్రవారం నుండి తిరుమల శ్రీవారి ఆలయంలో సుప్రభాత సేవ పునఃప్రారంభం కానుంది. గత ఏడాది డిసెంబర్ పదహారో తేదీ నుంచి ధనుర్మాస గడియలు ప్రారంభం కావడంతో డిసెంబర్ పదిహేడో తేదీ నుంచి శ్రీవారి ఆలయంలో సుప్రభాతం స్థానంలో గోదా తిరుప్పావై పారాయణం కొనసాగింది. అయితే జనవరి పద్నాలుగో తేదీ ధనుర్మాస గడియలు పూర్తి కావడంతో జనవరి పదిహేనో తేదీ శుక్రవారం నుండి యథాప్రకారం శ్రీవారి ఆలయంలో సుప్రభాత సేవ నిర్వహించడానికి ఆలయ అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఏడాదిలో అన్ని రోజులు తిరుమల శ్రీవారికి ఉదయము సుప్రభాత సేవ నిర్వహించడం ఆచారం. అయితే ఒక్క ధనుర్మాసంలో మాత్రం సుప్రభాతం స్థానంలో స్వామివారికి తిరుప్పావై నిర్వహిస్తారు. నెల రోజులు అత్యంత వైభవోపేతంగా శ్రీవారి ఆలయంలో తిరుప్పావై నిర్వహిస్తారు ఆలయ అర్చకులు. ఈ నేపథ్యంలోనే మరో రెండు రోజుల్లో ధనుర్మాస గడియలు పూర్తి అవుతుండడంతో ఆ స్థానంలో యథావిధిగా సుప్రభాత సేవను టీటీడీ పునరుద్ధరిస్తుంది. V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. శ్రీకాళహస్తీశ్వరాలయంలో కొనసాగుతున్న భక్తుల రద్దీ. అమావాస్య నేపథ్యంలో స్వామి అమ్మవార్లను దర్శించుకోవడానికి బారులు తీరుతున్న భక్తులు. ఇటీవల ప్రకటించిన ట్రిపుల్ IT ఫలితాలలో సత్తా చాటిన srikalahasti స్టూడెంట్స్. ఫలితాల్లో మెరుగైన ర్యాంకులు సాధించిన స్థానిక విద్యార్థులు. స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని శ్రీకాళహస్తిలో పలు కార్యక్రమాలు. యువతకు స్వామి వివేకానంద ఇచ్చిన స్ఫూర్తిని గుర్తు చేసుకున్న srikalahasti వాసులు. రేణిగుంట విమానాశ్రయం నుంచి హుబ్బల్లి, కలబుర్గికి విమాన సర్వీసులు. వారంలో నాలుగు రోజులు సర్వీసులు నడపడానికి ముందుకు వచ్చిన స్టార్ ఎయిర్లైన్స్. chittoor జిల్లాలో ముమ్మరంగా సాగుతున్న కరోనా వైరస్ వ్యాక్సిన్ ప్రక్రియ. జిల్లా సచివాలయంలో సమీక్షా సమావేశం నిర్వహించిన కలెక్టర్ భరత్ నారాయణ గుప్తా.
ఇవి ఇప్పటివరకున్న V two news. మరో బులెటిన్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.